Hi friends, welcome to మన Ratnam Competitive channel. So దయచేసి ఇది నా రిక్వెస్ట్, మీరు వీడియోని పూర్తిగా మీరు చూడండి. ఒకవేళ క్రొత్త వారైతే కనుక మీరు వెంటనే మన Ratnam Competitive channel subscribe చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి, ఓకేనా? సో ప్రతి ఒక్కరూ చాలామంది మూడు లక్షల యాభై నాలుగు వేల వరకు అభ్యర్థులు, అప్లికేషన్స్ ఐదు లక్షల డెబ్బై ఏడు వేల మంది, నోటిఫికేషన్ నోటిఫికేషన్ వచ్చిన మొదలు నుంచి కూడా ఈ రత్నం సార్ ఒకే ఒక్క మాట మీద మాత్రమే ఉన్నాడు, మీరు నమ్మినా నమ్మకపోయినా. ఓకే, రెండు, చాలామంది అభ్యర్థులు అయితే కనుక ఇప్పుడు వాస్తవాలు వాళ్ళు తెలుసుకుంటున్నారు. నేను ఈ విషయాన్ని గురించినండి, ఈ విషయాల గురించి ఏవైతే ఇప్పుడు పేపర్లోనూ మనకి విద్యాశాఖ నుంచి వస్తున్నాయో ఈ విషయాల గురించి నేను రెండు నెలల క్రితమే మీకు చెప్పానో లేదో గుండె మీద చెయ్యేసుకోండి. సో చాలామంది ఇప్పుడు ఫోన్ చేసి నాకు అడుగుతున్నారు, మీరు మొదటి నుంచి చెప్తున్నారు, మేము వినిపించుకోలేదండి అని. నేను ఏది సరదాగా ఏం చెప్పట్లా, అనుభవంతోనే చెప్తామండి. మీకు మంచి జరగాలి, కష్టపడిన అభ్యర్థులకు న్యాయం జరగాలి అని ముందు నుంచి చెప్తున్నాం. అబ్బాయి ఎవడు పడితే వాడు నెగిటివ్గా మాట్లాడుకోవడం, బూతులు పెట్టడం, తిట్టుకోవడం. నేను అయినా పెద్దగా ఏం పట్టించుకోవాలా. ఇక్కడ మెసేజ్లు మెసేజ్లు వస్తున్నాయా రావట్లేదా మరి నేను మీకు చూపించాలిగా, మెసేజ్ కూడా నేను మీకు చూపించాలి. ఓకే, ఓటీపీ వెరిఫికేషన్ రిజిస్ట్రేషన్ వచ్చింది. తర్వాత వాళ్ళ యొక్క యూజర్ నేము, ఏ వాళ్ళ హాల్ టికెట్ నంబర్, పాస్వర్డ్, ఇవి కాకుండా ఏ వీళ్ళకి వచ్చినటువంటి డి ఏది వెస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి అలాగే సర్టిఫికేషన్ వెరిఫికేషన్ కూడా ఎక్కడ జరగాలి, ఇరవై నాలుగో తారీఖున ఇరవై నాలుగో తారీఖున పదిన్నర గంటలకు ఇక్కడ క్యాంప్ ఆఫీస్ ఏదండి, ఇక్కడ I G M high school A camp office. So సట్ మెసేజ్లు అయితే కనుక వస్తున్నాయి, ఇది ఆల్రెడీ వస్తున్నాయి. ఒకవేళ మెసేజ్లు అందరికీ వచ్చేసాయా, లేదు ఇప్పుడే స్టార్ట్ అయినాయా, ఆల్రెడీ వచ్చినాయా, సో ఉన్నటువంటిది మీకు ఆల్రెడీ సర్క్యులేట్ అవుతుంది, మీరు చూసుకోండి. వాస్తవంగా నాకు ఒకటి ఆల్రెడీ ఇది పంపించారు, అది నేను మీకు చదివి వినిపించాను, ఓకేనా? ఇంతవరకు నాకు తెలిసినంతవరకు కూడా ప్రభుత్వ చరిత్రలో, మరి రాష్ట్ర చరిత్రలో, ఆ బహుశా తెలుగు రెండు రాష్ట్రాల చరిత్రలో మెరిట్ లిస్టు మెరిట్ లిస్టు పెట్టారా? మరి పెడితే కనుక వెబ్సైట్లో ఉండాలిగా. ఫస్ట్ వెబ్సైట్లో ఉందా చెక్ చేసుకోండి, ఉందో లేదో మీకు తెలుసు, నేను చెప్పవసరం లేదు. రెండు, మెరిట్ లిస్టు పెట్టిన తర్వాత వాటి మీద కూడా అభ్యంతరాలను వ్యక్తం చేస్తామని చెప్పారా లేదా? అంటే అభ్యంతరాలను కూడా మేము స్వీకరిస్తాము అన్నారా లేదా? ఈ క్వశ్చన్ కూడా చూడండి. ఇక మూడు, మెరిట్ లిస్ట్ వచ్చి అభ్యంతరాలు అయిన తర్వాత సెలక్షన్ లిస్ట్ పెడతాము అన్నారు. ఇప్పుడు సెలక్షన్ లిస్టు, ఆ మెరిట్ లిస్టు ఇవేమీ కనపట్లా. కనీసం వెబ్సైట్లో వెబ్సైట్లో ఈ పదహారు వేల మిగతా వాళ్ళు అవన్నీ తర్వాత అండి, అవన్నీ తర్వాత. ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందికి నేరుగా మెసేజ్. ఇది నేను మీకు చెప్పడం కాదు, నేను మీకు ఈ మాట కూడా మీకు చూపిస్తాను ఈరోజు ఈనాడు పేపర్. అందుకనే దయచేసి బుర్రన్నోళ్ళు నిజంగా నేను అందుకనే చాలా సందర్భాల్లో కూడా ఎన్నిసార్లు పెట్టానండి, బుర్ర ఉందా నీకు అని పెట్టాను. నేనే చెప్తున్నాగా, బుర్ర ఉందా నీకు అని పెట్టాను. ఏ సరదా పెట్టానా కామెడీ కోసం కదా. ఇప్పుడు ఆందోళన బాట పడుతున్నారు, ఆందోళన బాట. ఏమంటే ఎగ్జామ్ జరగడానికి ముందు ఆందోళన చేశారు, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత చేశారు, సర్టిఫికేట్ల కోసం కూడా ఇప్పుడు చేస్తున్నారు. ఆలోచన చేసుకో. సో కొంతమంది యూట్యూబర్లు ఉంటారండి, పెద్ద పెద్ద యూట్యూబర్లు, ఎందుకు పేరుకి ఎందుకంట మీకు నేను ఇలా అంటున్నాను, నేను తప్పుగా ఏమో అనుకోకండి, ఉన్నదే చెబుతున్నా, మంచి కోసం చెప్తున్నా. అది నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. నేనేం బలవంతం చేసి ఎవడేం చెప్పట్లా. ఇక్కడ నాకు హెల్త్ బాగోలే అంతేనండి. D S C సర్టిఫికేట్ల పరిశీలన శిక్షణ, ఇది ఈనాడు పేపర్, ఈరోజు ఈనాడు పేపర్ చదువుకోండి. మెగా డిఎస్సిలో ప్రతిభ కనబరిచిన అభ్యర్థుల సర్టిఫికేట్లను పరిశీలించేందుకు జిల్లా అధికారులకు పాఠశాల విద్యాశాఖ బుధవారం శిక్షణ ఇవ్వనుంది. మెరిట్ జాబితా విడుదల చేయకుండా, పాయింట్ అర్థమైందా? మెరిట్ మెరిట్ జాబితా విడుదల చేయకుండా నేరుగా మార్కుల ఆధారంగానే ధ్రువపత్రాల పరిశీలన చేపట్టాలని నిర్ణయించింది. ఈ శిక్షణ పూర్తయిన అనంతరం సర్టిఫికెట్లను పరిశీలించాల్సిన అభ్యర్థుల జాబితాను విడుదల చేయనుంది. యాభై మంది అభ్యర్థులు యాభై మంది అభ్యర్థులకు ఇద్దరు అధికారులను కేటాయించింది. ఎంఈఓ స్థాయికి తగ్గకుండా సబ్జెక్ట్ నిపుణుడు ఒకరు, కంప్యూటర్ ఆపరేటర్ మరొకరిని బృందంగా నియమించింది. ఓకే, ఇది. ఇకపోతే టీచర్లకు నియామకాలకు కొత్త విధానం. చాలామంది మార్కులు కట్ ఆఫ్లు అడిగారు కదా, చెబుతా వినండి, నేను చెబుతాను వినండి అంతే. టీచర్ల నియామకాలకు కొత్త విధానం. D S C టాపర్లు, కటాఫ్లు, మెరిట్ లిస్టులకు చెల్లు. ఏమైంది? లేవు.
కనీసం ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందికి ఏమంటే ఇప్పుడు మెసేజ్లు వస్తాయి అంటున్నారు కదా, మెసేజ్లు వస్తాయి, అసలు ఎన్ని మార్కులకు వస్తుందో తెలియదు. అదేనా, ఎన్ని మార్కులకు వస్తుందో తెలియట్లే. ఇప్పుడు పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందికి సంబంధించి మీరు ఆ నెట్లో ఈ మార్కులలో మేము పిలిచాం, ఇదిగో సో అండ్ సో వీళ్ళ హాల్ టికెట్ నెంబర్ ఇది, వీళ్ళ హాల్ టికెట్ నెంబర్ ఇది, వీళ్ళ అభ్యర్థి పరీక్ష రాసింది ఇది, ఇతను ఈ జిల్లా, ఇతను ఈ రోస్టరు, ఈ రోస్టర్లోకి ఇతను మేము పిలిచాము. మీరే అన్నారు కదా రోస్టర్లోనే పిలుస్తున్నాము అని, ఈ రోస్టర్లో పిలిచాము. సో ఇతను ఈ రిజర్వేషను కాబట్టి ఇతను లోకల నాన్ లోకల ఈ మార్కులకి మేము పిలిచాము సర్టిఫికేషన్ వెరిఫికేషన్కి. ఇది ఈ అభ్యర్థుల లిస్టు. ఇలా మార్కులను పెట్టారనుకో, చాలామంది అభ్యర్థులు ఏం చేస్తారంటే అతనికంటే ఎక్కువ మార్కులు ఉన్నాయా తక్కువ ఉన్నాయా, మీకు అర్థమైందా? అతనికంటే ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా? సో నాకంటే ఎక్కువ పిలిచాడు అనుకో, ఓకే నాకంటే ఎక్కువ మార్కులు వచ్చారా వీళ్ళు పిలిచారు కాబట్టి నాకు రాలేదనుకోవడం సహజం. కనీసం కటాఫ్లు పెట్టకపోవటం అనేది నిజంగా కొంత ఆందోళన, బా మామూలు ఆందోళన కాదండోయ్, ఆందోళన చెందుతున్నటువంటి మాట వాస్తవం, మీరు నమ్మినా నమ్మకపోయినా అది. మరి ఏం చేస్తారు సార్ ఇదంతా ఏంటి సార్ అంటే, ఇది ఏం చేస్తాం, గవర్నమెంట్ ముందుకు వెళ్తే శిక్షణ ఇచ్చిందంతా. ఇప్పుడు అభ్యర్థులేమో రోడ్డు బాటన ఆందోళన బాటన ఇప్పుడు వస్తారు చాలామంది. మరి ఎన్ని మార్కులు కనుక నాకు తెలియదు, నన్ను అడగండి, నేను వాస్తవం చెప్తున్నా, నాకు మార్కుల గురించి తెలియదు. ఇప్పుడు ఇన్స్టిట్యూట్ వాళ్ళు తొంభై మార్కులు వచ్చినాయి, తొంభై తొంభై మార్కులు వచ్చి అతనికి గనక మెసేజ్ రాకపోతే బాధ్యుడు నువ్వా? చెప్పు చెప్పు మరి, తప్పేం కాదు కదా. తొంభై మార్కులు వచ్చినాయి, తొంభై నాలుగు వచ్చినాయి, రాలే మెసేజ్ రాలే. ఇప్పుడు మెసేజ్ రా మెసేజ్ వస్తేనే వెళ్ళాలా, మెసేజ్ రాకపోతే ఎలా వెళ్తారు? అవునా కదా? ఇది దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి. ఇది వాళ్ళు చెప్పింది నా సొంత డైలాగులు ఏం కాదండి. మెసేజ్ వస్తేనే, అసలు ఎవరికి మెసేజ్ వస్తుందో తెలియదు, ఎన్ని మార్కులు వస్తున్నాయో తెలియదు, సో లోకల్ వాడికి వస్తుందో తెలియదు, నాన్ లోకల్ వాడికి వస్తుందో తెలియదు. ఇంకొక విషయం ఏంటంటే అసలు పరీక్ష రాసిన వాడికి వస్తుందో లేదో తెలియదు, అవునా కదా? అదేంటి సార్ పరీక్ష రాయిపోతే ఎలా వస్తుంది? మామూలు మన ఆలోచనలు ఎలా ఉంటాయి? నేను నా ఆలోచన చెప్పా, అర్థమైందా? అది అది గుర్తుపెట్టుకోండి. సో ఇలాంటి ఆలోచనలకు అన్నిటికీ కూడా అడ్డుకట్టు వేయాలంటే మరి విద్యాశాఖ ఏం చేస్తుంది? మెరిట్ లిస్ట్ అనేది విడుదల చేస్తుందా? సెలక్షన్ లిస్టు, ఆ మార్కులన్నీ, కటాఫ్లన్నీ, సో అండ్ సో వాళ్ళ వివరాలన్నీ పెడతారా? ఇవి ఇవి కదా కావాల్సింది. సో మెసేజ్లు అయితే కనుక వస్తున్నాయి, చరవాణీలకు వస్తున్నాయని కూడా ఆల్రెడీ మనకి సోషల్ మీడియాలో అయితే కనుక ప్రచారం అయితే జరుగుతుంది. మరి దీనికి సంబంధించి ప్రభుత్వము ఏ విధమైన నిజమే మెసేజ్లు మేమే పంపాము, ఎందుకంటే వారు వ్యక్తిగత లాగిన్లో లాగిన్ అయితే కనుక వాళ్ళకి వచ్చినాయి అని అంటారా? ఏ అవునా కదా? ఇవన్నీ తెలియాలంటే విద్యాశాఖ ఖచ్చితంగా దీని గురించి స్పందించి ఇప్పుడు చెప్పాలి. సో నారా లోకేష్ గారు దీని గురించి ఏం మాట్లాడతారు? ఇప్పుడు అభ్యర్థులు అందరూ ఎంతమంది ఎంత ఆందోళన చెందున్నారు ఇప్పుడు. సో మీకు ఇంత నిజాలనే ఇన్ని విషయాలని మీకు నిర్భయంగా చెబుతున్నప్పుడు ఈ రత్నం సార్ మీకు నచ్చడం తప్పేమీ కాదు, నచ్చడం నచ్చకపోయినా పర్వాలే, నేను మాత్రం ఏదైనా అనుకున్నది ఉన్నది ఉన్నట్లుగానే చెబుతా. అర్థమైందా? నమ్మితే నమ్ము, లేకపోతే లేదు మాని. నువ్వు చూసినా చూడకపోయినా రాష్ట్రానికి నాకు నష్టం ఏమీ లేదు. అది ఉన్నదే చెప్పా, దయచేసి గుర్తుపెట్టుకోండి మీ మంచి కోసం. నాకు ఎలాంటి విషయాలు వచ్చినా ఏ విషయం వచ్చినా నేను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తానండి. దయచేసి చూడగలిగిన వాళ్ళు చూడండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. దయ నా రిక్వెస్ట్ ఏంటంటే ఫోన్ చేయకండి, నాకు హెల్త్ బాగోలేదు, దాని మీద ఎక్కువగా నేను మాట్లాడలేకపోతున్నాను. మెసేజ్ మాత్రమే రిప్లై ఇస్తున్నానండి. ఇది నా రిక్వెస్ట్ అండి, ఓకేనా?